బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రభావం వల్ల కొద్ది రోజుల కిందటే ఏపీలో భారీ వర్షాలు కురిశాయి. పలు జిల్లాలో వర్షాలు దంచికొట్టాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు విస్తారంగా వర్షాలు పడ్డాయి. ప్రత్యేకించి కోస్తా జిల్లాలపై దీని ప్రభావం అధికంగా కనిపించింది. ఇప్పుడు తాజాగా మరో అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ఫలితంగా ఏపీలో మరో విడత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఉత్తర బంగాళాఖాతంలో సెప్టెంబర్ 3వ తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది వాయువ్య బంగాళాఖాతం, పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా తీర ప్రాంతాల మీదుగా కదులుతుంది. సెప్టెంబర్ 5వ తేదీ నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే సెప్టెంబర్ 2వ వారంలో కూడా మరో అల్పపీడనం ఏర్పడడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆ అల్పపీడన ప్రభావం ఇప్పుడే మొదలైపోయింది కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురుస్తున్నాయి. ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో నేడు భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు కూడా పడవచ్చు. అధిక వర్షపాతం కూడా నమోదవచ్చని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులు పడొచ్చని అంచనా వేశారు. ఇక తెలంగాణ వైపు చూసుకుంటే తెలంగాణలో సగానికి పైగా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, కొమరంభీం, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, నిజామాబాద్, సిరిసిల్ల, సిద్దిపేట, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, హనుమకొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, కరీంనగర్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో నేటి నుంచి వారం రోజుల పాటు అల్పపీడన ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని ప్రాంతాల్లో పిడుగులు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరించింది. అయితే ఇటీవల కురిసిన వర్షానికి, అంటే వినాయక చవితి నాడు కురిసిన వర్షాలకే కామారెడ్డి అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడు మరో వారం రోజుల్లో కూడా భయంకరమైన వర్షాలు, రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో మరి కామారెడ్డి ప్రజలు తమ పరిస్థితి ఏంటనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే లోతట్టు ప్రాంతాల ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. కామారెడ్డితో పాటు నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ సంబంధించి వారందరినీ పునరావాస కేంద్రాలకు పంపించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో రానున్న వారం రోజుల పాటు రెండు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.